హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే రాజమండ్రి దగ్గర జాంపేట మార్కెట్, జాంపేట చేపల మార్కెట్.
ఎంత చెప్తున్నారండి ఇది?
అలాగే కోడి పుంజులు, పండగ సీజన్ కదా, కోడి పుంజులు కూడా అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ తలకాయలు, వీటి రేట్ ఎంతో మొత్తం వీడియోలో చూద్దాం. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మరిన్ని ఇలాంటి వీడియోలు తీసుకురావడానికి సపోర్ట్ చేసినట్టు అవుతారు. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ ఈ చేపలు చూశారు కదా, గడ్డి చేపలు ఇవన్నీ ఉన్నాయి. కేజీ 160 కానించి 130 దాకా ఉన్నాయి. అలాగే ఇప్పుడు వేస్తున్న రొయ్యలు కేజీ 800 అంట, తొక్క తీసిన రొయ్యలు అయ్యి. అలాగే ఇక్కడ రొయ్యలు ఎక్కువగా ఉన్నాయి. రొయ్యలు ఏవి చూసినా అర కేజీ 150, 200, 130 అలాగ ఉన్నాయి. ఈ రొయ్యలు వచ్చి 150 రూపాయలు అంట. జనం మామూలుగా లేరు. చూడండి ఎంత రష్గా ఉన్నారో, చాలామంది చాలా ఎక్కువగా తీసుకుంటున్నారు. ఇక్కడ కూడా అర కేజీ 150 అంట. అలాగే ఈ ప్లేట్లో ఉన్నాయి చూసారు కదా, ఇవి వచ్చే అర కేజీ 200. ఇవి కొరమేన్ ఫ్రెండ్స్, ఇవి కేజీ 300 అంట, చిన్నవి కాబట్టి.
ఎంతండి?
ఇంకా బాగా చిన్న ప్లేట్లో అన్నీ కలిపి 300 అంట. ఇవి కేజీ వచ్చి 300, ఇందులో పెద్దవి వచ్చి 350. ఈ సొరచేపలు అంట, పాల సొర అంటారంట వీటిని. ఇవి వచ్చి 300 కేజీ.
ఏంటండి సొరచేపలా? 100 120, 100 120, 100 120.
చూసారు కదా మార్కెట్ ఎంత రష్గా ఉందో చూడండి. ఇవి బయట ఓన్లీ ఇంకా బయట మాత్రమే, ఇది లోపలికి వెళ్ళలేదు. లోపలికి కూడా వెళ్తాను నేను. ఇదిగో ఇది ఎంట్రన్స్ లోపలికి. ఇటు సైడ్ మొత్తం చేపలు చేసే వాళ్ళు ఉన్నారు. ఇవి తర్వాత చూద్దాం, మనం ముందు చేపలు చూద్దాం. ఇవి చికెన్ షాపు, అలాగే మటన్ షాపు. ఇవి ఫస్ట్ కా నుంచి వెళ్దాం. ఆల్మోస్ట్ రొయ్యలన్నీ కూడా 150, 130, 150, 130 ఆ రేంజ్లోనే ఉన్నాయి. హాఫ్ కేజీ వచ్చి. అలాగే ఇవన్నీ చేపలు పెద్ద పెద్దగా ఉన్నాయి. కేజీ 160 కానించి ఉన్నాయి. ఇక్కడ రొయ్యలు ఉన్నాయి. రొయ్యలు అడుగుదామని అడిగాను. కేజీకి పైన ఉండొచ్చు పెద్ద రొయ్యలు. 1000 రూపాయలు చెప్పింది రెండు పోగులు కలిపి. ఈ రెండు పోగులు కలిపి 1000 రూపాయలు లాస్ట్ ఫైనల్ ఉంది. తర్వాత ఇక్కడికి వచ్చాం.
గులిగింతలు గులిగింతలు. నత్తలు.
అలాగే ఇక్కడ వంజరాలు, బొచ్చులు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూద్దాం. ఇవి పీతలు వచ్చి 350 రూపాయలు కేజీ. ఇవి టైగర్ రొయ్యలు అంట. ఇవి కేజీ 500 అంట. 500 ఫైనల్ అంట.
ఏంటి చేప ఒకటి 800, కేజీ 800 ఒక చేప. ఏంటండి సొర?
ఏం చేపలు?
వంజరాలు. ఇది ఏంటో అర్థం లేదు, దొరక.
ఏం చేపండి ఇది?
కేజీ 700.
అలాగే ఇవేవో పెద్దగా ఉన్నాయి. పెద్దగా మోర్త ఏదో అన్నది ఆవిడ, మోర్త చేప అంట, మనకి తెలియదు. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. అవి సందువాలంట. ఇవి ఇసుకు దొందులు అని చెప్పారు.
కేజీ 750.
చూసారు కదా, పెద్దవి అయితే కనుక 700, ఇవైతే 450, చిన్న పీతలు అయితే కనుక.
450 పైన 33 కౌంట్.
అవి 30 కౌంట్ అంట. ఫైనల్ 450 పడతాయి అన్నారు రొయ్యలు. అలాగే ఇక్కడ కొంచెం పెద్ద రొయ్యలు ఉన్నాయి. ఇవి వచ్చి కేజీ 600 చెప్పారు. ఇక్కడ ఒలిసిన రొయ్యలు చూడండి.
ఎంతండి ఇది? ఏం లేదండి.
అన్ని ఫోన్ చేస్తే సెల్ ఉండవు, ఫోన్ నాకు డబ్బులే ఉండవు.
గోదావరి చేప, గోదావరి పట్టుకున్నాయి. గోదావరి, గోదావరి, గోదావరి. వేసుకో, వేసుకో.
అలాగే ఇటు సైడ్ మొత్తం చేపలు కటింగ్ చేయించుకునే వాళ్ళు, చేపలు మనం అక్కడ కొనుక్కుని ఇక్కడికి తీసుకొచ్చి కటింగ్ చేయించుకుంటున్నారు అందరూ కూడా. ఇక్కడే కాదు, ఇంకా ఇటుపక్క మొత్తం మూడు దుక్కులను కటింగ్ చేస్తున్నారు. ఎంతమంది ఉన్నారో చూడండి. ఇదిగో ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా చేపలు కటింగ్ పెడుతున్నారు. అలాగే ఇక్కడ కొరమేన్లు ఉన్నాయి. కొరమేన్లు కేజీ వచ్చి 600 చెప్పారు. బతుకున్నాయి అవి, చూడండి ఎలా పాకుతున్నాయో. అలాగే ఇక్కడ బతుకున్న చేప ఒకటి అమ్ముతున్నారు. అలాగే బొచ్చంట 450 అన్నారు అది. అలాగే ఇవి కొరమేన్లు. కొరమేన్లు ఇవి కూడా కేజీ 600 చెప్పారు. కొరమేన్లు ఆల్మోస్ట్ అన్ని దుక్కుల్లో కూడా 600 అలా ఉన్నాయి. ఇప్పుడు చిన్న చిన్న చేపలు, బొమ్ముడాయలు అన్నీ ఉన్నాయి ఇక్కడ కూడా. మార్కెట్ అయితే చాలా బిజీగా ఉంది. ఎన్ని చేపలు చూసాం, ఎన్ని చేపలు చూస్తానని అనుకోలేదు నేను. మార్కెట్ ఎంతలా ఉంటుందని అనుకోలేదు. చూసారు కదా, అది పెద్దది వచ్చి 1300 అంట, చిన్నది వచ్చి 1100 అంట కొరమేన్లు. అలాగే పెద్ద పెద్ద బొచ్చులు బతుకున్నాయి, చాలా బాగున్నాయి బొచ్చులు కూడా. అలాగే ఇక్కడ మా అమ్మగారి దగ్గరికి వచ్చాము.
ఎంతమ్మా బొమ్మడాలు?
అలాగే ఇక్కడ చూసారు కదా, ఈ 5 బొంబుడలు వచ్చి 600 చెప్పారు మా అమ్మగారు. అలాగే బొంబుడలకి చాలా పెద్ద ఫ్యాన్సే ఉంటారు. 5 బొంబుడలు 600 వర్తో కాదో కామెంట్ చేయండి. టోటల్గా చేపల మార్కెట్ ఈ విధంగా ఉంది. ఇది ఒకవైపు, ఇందాక చూపించింది ఒకవైపు, బయట కూడా అమ్ముతున్నారు. ఇది ఒక పక్కన చూసారు కదా. అలాగే ఇక్కడ నుంచి ఇందాక చూపించింది కాకుండా చేపలు చేసేవాళ్ళు ఇందాక ఒక పక్క చూపించాను, ఇది ఓ పక్కన. ఇక్కడతో చేపల మార్కెట్ అయ్యింది. ఇప్పుడు మటన్ దగ్గరికి వెళ్దాం. ఇందాక మనం చేపలు చేసిన కాడి నుంచి పక్కకు వస్తేనే ఇంకా ఇలాగా మొత్తం మటన్ షాపులో తలకాయలు గట్రా అమ్ముతున్నారు. ఇక్కడ తలకాయలు, అలాగే సాల్తీలు, బోటి, కిల్లి ఇలాంటివన్నీ. చూసారా తలకాయలు ఎలా ఉన్నాయో? ఇక్కడ కూడా ఖాళీ లేదు. ఇది బోటి. బోటి వచ్చి 200 అంట. ఈ పక్కది వచ్చి దబ్బ, అది 200 అంట. కాళ్ళు వచ్చి 4 కాళ్ళు 200 చెప్పారు. అలాగే 150 చెప్తున్నారు 4 కాళ్ళు. తలకాయ వచ్చి 300 నుంచి 400 దాకా చెప్తున్నారు. ఆ తలకాయ వచ్చి 300 అంట. ఈ కాళ్ళు వచ్చి 200 చెప్పారు. ఇక్కడ చికెను పోతు మాంసం వచ్చి 1000 రూపాయలు అంట ఇక్కడ. ఇవి కాళ్ళు. ఈ తలకాయ వచ్చి ఏ తలకాయ అయినా కానీ 300 చెప్పారు. మీకు ఎంతో రేట్ ఉంటుందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇక్కడ రాజమండ్రి జాంపేట మార్కెట్లో ఆ రేట్ ఉంది. ఈయన దగ్గర అయితే తలకాయ చిన్నది 250 కానించి పెద్దది 400 దాకా చెప్పారు. ఇక్కడ చూడండి తలకాయలు, ఇవి మేక తలకాయలు. మేక తలకాయ కూడా 300 నుంచి 400 చెప్తున్నారు. చిన్నదైతే 250 అంట. ఇవి దబ్బలు. దబ్బ వచ్చి 150 కానించి 200 చెప్తున్నారు. రాజమండ్రి జాంపేట మార్కెట్. అన్నయ్య గారు బాగా కొడతారంట మటన్, కేకేసి మరీ చూపిస్తున్నారు మటన్ షాప్ చూడమని. ఇక్కడ తలకాయలు బోటి అమ్ముతున్నారు. బోటి 150 రూపాయలు కానీ 200 ఉంది. చూశారు కదా. ఇది మీకైతే రేట్లు ఎలా ఉంటాయో కామెంట్ చేయండి నాకు. ఇక్కడ ఎండు చేపలు, ఈ ఎండు చేపలు కూడా పెద్ద ఫ్యాన్సే ఉంటారు. తర్వాత బయటకు వచ్చాం. బయట మొత్తం మార్కెట్, బయట కోళ్ళ మార్కెట్, ఇవన్నీ చికెన్ షాపులు. అవి అటుపక్క, ఇది జాంపేట ఇటుపక్క సైడు మార్కెట్ యువతల పక్కనవి నిమ్మకాయలు, కొత్తిమీర మొత్తం ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. మార్కెట్ మొత్తం ఫుల్ రష్లో ఉంది. ఇక్కడే నాటుకోళ్ళు కూడా అమ్ముతున్నారు, పండగ కదా. ఇదే జాంపేట గడియార స్తంభం చూశారు కదా, ఈ స్తంభానికి పక్కన ఇక్కడే ఇదిగో ఇక్కడే అమ్ముతున్నారు నాటుకోళ్ళు, పందెం పుంజులు.
ఈ పుంజు వచ్చి, పుంజు అడిగాము, ఈ పుంజు వచ్చి 6,000 చెప్పారు. బేరాలు ఆడుతున్నారు ఇంకానే. చూసారు ఎన్ని పుంజులు ఉన్నాయో, గట్టిగానే వచ్చినాయి పుంజులు కూడా. ఈ పుంజు చూసారా, ఈ పుంజు వచ్చి 6,500 చెప్పారు, 4,000కి అడిగారంట. ఇది వచ్చి 4,500 చెప్పారు. ఈ పుంజు పట్టుకున్న పుంజు చేతిలో పుంజు 1,700 చెప్పారు. 1,700 నుంచి 8,000 అలాగా మొత్తం పుంజు సైజుని బట్టి అలాగే దానికి ఉన్న వాల్యూ బట్టి అడుగుతున్నారు. ఇవి మనకి తెలియదు. ఇక్కడ మామూలుగా నాటుకోళ్ళు కూడా అమ్ముతున్నారు. ఆ పుంజు వచ్చి 4,000 అంట. ఇక్కడ మామూలుగా అమ్ముతున్నారు. ఇక్కడ కూడా పందెం పుంజులు, అలాగే మామూలుగా పెట్టలు అన్నీ కూడా కూరకి అన్నీ పట్టుకెళ్తున్నారు. మార్కెట్కి వచ్చి అమ్ముతున్నారు మొత్తం. ఆ రంగులు ఏంటో మనకి తెలియదు. అది ఏదో రసంగి డాగా ఏదో చెప్పారు, పేర్లు చెప్తున్నారు, కాకపోతే నాకు తెలియడం లేదు. ఇక్కడ పందెం వేస్తున్నారు చూడండి సరదాగా. అదే స్టెప్నీలు అంటే చెక్ చేసుకుంటున్నారు వారు ఎలా ఉంటుందో ఏంటన్నదని. జనం అయితే చూసారు కదా, క్రౌడ్ అసలు తప్పుకోవడానికి ఖాళీ లేదు. దగ్గర దగ్గరగానే వీడియో తీయడానికి కూడా కుదరలేదు, దగ్గర దగ్గరగానే నించున్నారు. దానివల్ల ఇక్కడైతే మామూలుగా చిన్న చిన్నవి కూడా అమ్ముతున్నారు, పిల్లలు, కోడి పిల్లలు. ఈ పుంజు వచ్చి 4,500 అంట. సేతువ అన్నారు. ఇది డాగ అంట. ఇది 5,500 చెప్పారు పుంజు.
కొంచెం మన మీ ఎత్త తయారవుతుంది.
పుంజులు కూడా గట్టిగానే వస్తున్నాయి. ఆదివారం నాడు, ఈరోజు ఆదివారం, ఈరోజు వీడియో ఇది.
6,000 చెప్పారమ్మా. అది
పుంజు బాగుంది కదా.
ఎలా చూపించానా? ఎంత చెప్తున్నారు?
5,000 చెప్తున్నాను, 4,000 అయితే ఫైనల్ ఇచ్చారు.
4,000 అయితే ఫైనల్ ఇచ్చేస్తారు. ఎంత చెప్తున్నారండి అది? 10,000. ఏంటండి ఇది?
ఎంత చెప్తున్నారండి అది? ఎంత చెప్తున్నారు?
6,000 చెప్తున్నాడు.
తీసేస్తా.
అలాగే ఎవరికి నచ్చిన వాళ్ళు రేట్లు చెప్తున్నారు, ఇంకా తక్కువగానే ఉంటున్నాయి. ఇక్కడ ఈ పుంజు వచ్చి 3500 చెప్పారు. ఈ రెండు పెట్టలు 1100 అంట. 1100కే అడుగుతున్నారు. ఆవిడ ఏమనంటుంది. ఆదివారం పొద్దున్నే జరిగే ఈ మార్కెట్ అందరూ చూశారు కదా. రేట్లు పుంజులు 1500, 1800 కానించి స్టార్ట్ అయ్యి 10,000 దాకా కూడా ఉంటున్నాయి. వాటి సైజుని బట్టి, వాటి రిక్వైర్మెంట్ని బట్టి చూశారు కదా. అలాగే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.